హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఇదైతే యాత్ర పార్ట్ త్రీ. ఏం యాత్ర అంటే చెంగాలమ్మ యాత్ర. ఇది మూడు యాత్రలు తిరిగామని చెప్పాం కదా, మూడు ఊర్లు. అదే మూడో ఊరు ఇదే చెంగాలమ్మ గుడి. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నేను కూడా ఒకసారి పోయాను, మా అమ్మోళ్ళు అయితే సెకండ్ టైం పోయారు. ఆ చెట్టు అయితే నమస్కారం పెట్టినట్టు ఉండిందంట, అందుకని అయితే వీడియో తీశారు. కొత్తగా పెట్టారు ఇది చెట్టు. ఇంకైతే డోర్లు కొట్టడానికైతే కర్రలు తేగానే ఆ కర్రలు పెరిగి చెట్లాగా పెద్ద చెట్లాగా అయిపోయాయంట. ఈ విషయం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, ఎంతమందికి తెలీదో కూడా కామెంట్ చేయండి. నాకు కూడా మా అమ్మ చెప్తుంటే వింటున్నాను. ఒక కొమ్మలు తెచ్చి పెట్టుంటేనే అవి ఇలా చెట్లు అయిపోయాయి. కొమ్మలు అంటున్నా, చెక్కలు డోర్లు కొట్టడానికి చెక్కలు తెచ్చి పెట్టుంటే చెట్టు అయిపోయిందంట అంత పెద్దది. మీరు నమ్మారా? నేనైతే నమ్మలేకపోయాను. అంత పెద్ద చెట్టు నైట్ నైట్కి ఒక్క నైట్కి వచ్చేసిందంటే అట్టా అట్టనా నమ్మాలి దేవుడు కదా. అందరైతే దేవుడి కాడ దండం పెట్టుకొని అయితే కోనేరు ఏమో ఇది, కోనేరమ్మా
కోనేరు.
కోనేరు అనేది. కోనేరుకి అయితే పోయారు. పాచి నీళ్ళు కోనేరు. మేము పోయేటప్పుడు ఫోన్ వర్షం పడతా ఉంది, అయినా కానీ మీకు చూపించడానికి వీడియో తీసా వీడియో తీసా మెచ్చుకుంటున్నారా? ఇది పొగత్తలన్నీ మాకు వద్దులేగా, మీకోసం లైక్ చేసుకోండి. ఆ పొగడ్తలు ఏమొద్దు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చాలు, ఇంకేమొద్దు. లోపలికైతే వెళ్తున్నారు గుడి లోపలికి. చూసారా, మేము పోయేటప్పుడు వాళ్ళు పోయేటప్పటికి అన్నీ మూసేస్తున్నారు షాపులు, గుళ్ళు వరకు తెరుచున్నారు. టికెట్ తీసుకుని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిపోయారు.
గుడి కాదు అది, విగ్రహం.
విగ్రహమే ఆంజనేయ స్వామి విగ్రహం.
అది కౌంటర్ అయితే మూసేస్తున్నారు.
అమ్మవారి కాడికైతే చూపించలేకపోయారు వీడియో,
లోపలికైతే
లోపలికైతే ఫోను అలవ్ లేదు లేదు బాయ్.